ఒక ట్రైన్లో 100 కంటే ఎక్కువ చక్రాలు, 50 బోగీలు ఉన్న ఒక్క బ్రేకుతో ఆగిపోతుంది. ఎలాగో తెలుసా? ఇది సాధ్యపడేది ఎయిర్ బ్రేక్ సిస్టమ్ వల్ల. ఈ వీడియోలో Train brakes ఎలా పనిచేస్తాయి, డ్రైవర్ బ్రేక్ వేస్తే అది చివరి బోగి వరకు ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. భారతీయ రైల్వేలో ఎక్కువగా ఎయిర్ బ్రేక్ సిస్టమ్ వాడుతున్నారు. దీని పని విధానం చాలా స్మార్ట్. డ్రైవర్ బ్రేక్ వేస్తే కంప్రెస్డ్ ఎయిర్ వల్ల బోగీలన్నిటికీ ఒకేసారి ఆర్డర్ వెళ్తుంది. ట్రైన్ మొత్తం లోపల పొడవైన పైపులు ఉంటాయి. ఇవి డ్రైవర్ ఇచ్చిన బ్రేక్ ప్రెషర్ని కంప్రెస్డ్ ఎయిర్ ద్వారా ప్రతి బోగికి పంపిస్తాయి. ఎప్పుడైనా బ్రేక్ వేయాల్సి వచ్చినప్పుడు పైపులోని ప్రెషర్ తగ్గిస్తారు. ప్రెషర్ తగ్గగానే బ్రేక్ సిలిండర్స్ పనిచేసి చక్రాలను లాక్ చేస్తాయి. ఇది చాలా సేఫ్, ఎందుకంటే అన్ని బోగీలు ఒకేసారి ఆగుతాయి. ట్రైన్ డిరైల్ కాకుండా స్టేబుల్గా ఆగుతుంది. ఎమర్జెన్సీ బ్రేక్ కూడా దీని ద్వారానే పనిచేస్తుంది. ప్రెషర్ లేకపోతే బ్రేక్స్ ఆటోమేటిక్గా పడతాయి. ఇది ఫెయిల్ సేఫ్ సిస్టమ్. అంటే డ్రైవర్ సిగ్నల్ ఇచ్చిన క్షణంలోనే చివరి బోగి వరకు బ్రేక్ అమలవుతుంది.